అందరికీ నమస్తే అండి. Welcome to Meta News. ఇప్పుడు మనం ఒక ప్రపంచ వింత కోసం మాట్లాడుకుందాం. ఆ ప్రపంచ వింత ఏంటంటే, ఏడో వింత ఎనిమిదో వింత అనుకోకండి. తిరుపతి లడ్డు కొనుగోలుకు సంబంధించి ఏఆర్ డైరీ తీసుకున్న నిర్ణయం, ఏఆర్ డైరీ కొనుగోలు చేసిన ధరే ఒక వింత. ఏ వ్యాపారైనా సరే మన పల్లెటూరులో అమ్ముకున్న చిన్న చిన్న కిరాణా వ్యాపారుల దగ్గర నుంచి పెద్ద పెద్ద మాల్లు చేసిన వాళ్ళు కూడా లాభం ఆశించే వ్యాపారం చేస్తారు. కానీ శ్రీవారికి లడ్డు కోసం కొనుగోలు చేసిన నెయ్యిని టీటీడీ కూడా లాభం ఆశించలేదు. రివర్స్ టెండర్లో తక్కువ, ఎవరు తక్కువ ఇస్తే అదే కొంటాం అనుకున్నారు. నష్టానికి ఎవరు వ్యాపారం చేయరు కదా. ఇక్కడ లెక్క చెప్తాను చూడండి. బోలేబాబా డైరీ దగ్గర వైష్ణవి డైరీ వాడు 355 రూపాయలకి నెయ్యి కొన్నాడు. వీడేం చేశాడు, 318 రూపాయల 57 పైసలకి ఏఆర్ డైరీకి అమ్మాడు. ఏఆర్ డైరీ ఏం చేసింది, 319 రూపాయల 50 పైసలకి టీటీడీకి ఇచ్చింది. అంటే 37 రూపాయల లాస్కి వైష్ణవి డైరీ ఏఆర్ డైరీకి అమ్మింది. ఏఆర్ డైరీ రూపాయి లాభంకి టీటీడీ సరఫరా చేసింది. అసలు 37 రూపాయల లాస్కి ఎందుకు చేసింది? దీని వెనకాల లోగుట్టండి, అది తేల్చాల్సి ఉంది. తిరుపతి లడ్డు కోసం ఏమైనా ఇది ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్నారా? నష్టాలను పూడుస్తుందా? దీనికి ఏం ఆన్సర్ చెప్తారు? అసలు శ్రీవారి లడ్డూలే నాణ్యత తగ్గింది అనడానికి కారణమే అతి తక్కువ ధరకి నాణ్యత లేని నాసి రకమైన నెయ్యిని కొనుగోలు చేయడం. వీళ్ళు పడిన కక్కుర్తికి ఆ కాంట్రాక్ట్ పొందిన సంస్థ లేకపోతే ఒప్పందం చేసుకున్న డైరీలో ఎక్కడెక్కడో పనికి మాల నానా చెత్తతో కూడిన నెయ్యిని సేకరించి టీటీడీకి సరఫరా చేసింది. లడ్డు నాణ్యత పోవడానికి అదే సకల భ్రష్టత్వం. పోనీ అలాగని టీటీడీ లాభాపేక్ష లేకుండా చేసిందా? నాణ్యమైన నెయ్యిని కొనాలన్నప్పుడు తక్కువ ధర కొన్నారు, లడ్డూని ఎక్కువ ధరకు అమ్మారు. మీకు గుర్తుందో లేదో, వైసీపీ హయాంలో టీటీడీ లడ్డు 25 రూపాయల నుంచి 50 రూపాయలకు పెంచారు. అది 2020లో వైవి సుబ్బారెడ్డి గారి హయాంలోని, కరుణాకర్ రెడ్డి హయాంలోని విపరీతమైన మార్పులు చేశారు. ఆ మార్పులు టీటీడీ అభివృద్ధి కోసమో భక్తి భావన పెంచడానికో కానీ జరగలేదు. మీరు చూసారో లేదో, వైవి సుబ్బారెడ్డి వీడియో ఒకటి మధ్యన లైవ్లో బయటపడింది.
సుప్రభాతం ఇందాక చెప్పాం కదా 2000.
2000 సుప్రభాతం. ఓకే.
తోమాల 2500 లేకపోతే
నామాల సార్ 45 మినిట్స్ కూర్చుంటారు దీపం దగ్గర.
అన్నా 10,000 చేయొచ్చు అన్న. 45 మినిట్స్ కదా కూర్చున్నది.
It is just like అభిషేకం.
5000 చేయండి తోమాల.
No, that is too
5,000 తక్కువనా?
పర్లేదు, ఒకసారి ఎందుకు?
People like us.
Archana also 5,000.
అర్జిత సేవ 2000 అంటే 2000 ఎందుకు, 5000 చేసుకోండి అన్నాడు. అదేంటి వ్యాపారమా? భక్తి. హిందువుల మనోభావాలు అంతకన్నా దెబ్బతీయడం అవట్లేదు కదా. టీటీడీ గత పాలకుల టైంలో టీటీడీకి సంబంధించి అన్నదానంలో అనేక ఆరోపణలు వచ్చాయి. నాసి రకమైన భోజనాలు పెడుతున్నారని గొడవ గొడవ జరిగింది. ఆ రోజు ఏ ఎవ్వరు కూడా ఎంక్వైరీ చేయలేదు, విచారణ చేయలేదు. నిన్న ఢిల్లీలో వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారు, లడ్డూ నాణ్యత మీద మా హయాంలోని ఫిర్యాదులు వచ్చాయని. వచ్చాయి. మరి ఫిర్యాదుల మీద ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు? ఎందుకు చెప్పలేదు అప్పుడు బయటికి? మీరు ఇప్పుడు ట్యాంకులు వెనక్కి పంపించామన్నారు. అసలు ఎవరైనా విచారణ చేశారా? నాణ్యత లేని నెయ్యి వస్తుంది అన్నప్పుడు మీరు ఎందుకు ఎంక్వైరీ చేయలేదు? మళ్ళీ అదే కంపెనీని మళ్ళీ ఎందుకు కొనసాగించారు? 2020లోనే కూడా ఏఆర్డీఏ వేసింది మీ టెండర్, అప్పుడు మీరు ఇవ్వలేదు, వేరే విధంగా వచ్చింది. మళ్ళీ 2024లో జనవరిలో కూడా మళ్ళీ వాళ్ళే మీకు కోట్ చేశారు. ఇప్పుడు మేము కాదు అధికారులని మీరు తప్పు చేసేస్తున్నారు. అధికారులైనా ఎలా చేస్తారు? మీ అనుమతి లేకుండా అధికారులు చేయగలరా? దేవుడు రాసిన స్క్రిప్ట్ కాబట్టి 164 కూటమికి వచ్చి ఇవన్నీ బయటపడ్డాయి. అదే మళ్ళీ మీరు పొరపాటున గెలిచుంటే మొత్తం తిరుపతి అంటే మొత్తం అంతా అనకూడదు, అసలు పాపం అలాంటి మాటలు మనం నోటనికి రావడం. మీరు తప్పు చేసినట్టుగా పూర్తిగా ఆధారాలతో సహా దొరికిపోయారు. మీరు ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకోవడం ఒకటే మార్గం. అడ్డగోలుగా ఎదురుదాడి చేస్తామంటే కుదరదు. తప్పులు ఒప్పుకొని చెంపల మీద దెబ్బలు వేసుకొని శ్రీవారిని ప్రాయశ్చిత్తం అడగడం మాత్రమే మీ ముందున్న కర్తవ్యం.